అధికారులు కావచ్చు, అందరూ వేరే విలేజ్లలో కూడా అందరూ జన సామ్రాజ్యం మీ త్యాగమే గొప్పదని అని అనుడు మాత్రం తప్ప ఉంది. కానీ మాకు అంతా అన్యాయమే జరుగుతుంది. మేము మాకు తాతల ముత్తాతల నుండి వచ్చిన విలేజ్లు ఏ ఊరికి ఆ ఊరు ఏర్పరచుకున్నాం. అప్పుడు కాలనీలలో ఆరు వందల ఎకరాల కాలనీలలో ఏ ఊరుకున్నా ఏ ఊరికి ఆ ఊరికే ఉన్నది. అవే ఓటర్ లిస్టుల ప్రకారము ఎక్కడ నుంచి వన్ బై వన్ మాకు ఇస్తే మాకు కొంచెం మా విలేజ్లలో న్యాయం జరుగును. ఇప్పుడు అది కాకుండా ఇది కాకుండా అన్నమో రామచంద్ర అంటూ ఊరు విడిచినాం, ఇప్పుడు వార్డులు విడిచే కాలం కూడా వచ్చిందని మున్సిపల్ కానీ కలెక్టర్ గారు కానీ అన్న ఉన్నంత అధికారులు మా మీద దృష్టి సాధించి మమ్మల్ని ఆదుకోవాలి. ఆదుకొని మాకు one by one number to number వస్తే మాకు ఎన్నికలలో కానీ సహకరిస్తాం, లేకుంటే ముక్కుముడిగా మాకు ఎలక్షనే వద్దు, మాకు అన్ని సౌకర్యాలు అన్ని ప్యాకేజీలు అన్ని వచ్చేదాకా మేము ఓటు వేసే ప్రసక్తి కూడా లేదని గవర్నమెంట్ను కోరుచున్నాం.